Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఏడాదిన్నరలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మంచి చేసింది లేదు అన్నారు Madhavaram. సీఎం కాంగ్రెస్ నేతలకు కేసీఆర్, కేటీఆర్లను తిట్టడం తప్ప మరో పని లేదన్నారు. కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా భాష మార్చుకోవాలి అన్నారు. లేని పక్షంలో మేము సైతం అదే విధంగా స్పందిస్తామంటున్నారు Madhavaram కృష్ణారావు. కాంగ్రెస్ నేతలు పోలీసులను వెంట పెట్టుకుని రౌడీజం చేస్తున్నారు. గూండాయిజం చేస్తున్న వారిని ప్రజలే తరిమి కొట్టే రోజు వస్తుంది అన్నారు. ప్రజలకిచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు Madhavaram.
18 నెలల నుంచి అభివృద్ధి చేయకుండా, ప్రజలను పట్టించుకోకుండా, పొద్దుగల లేస్తే పండుకున్న దాకా కేసీఆర్ని కేటీఆర్ని తిట్టడం తప్ప ఇంకా వేరే పని పెట్టుకోలేనటువంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. పొద్దుగలే తిట్టడము, ఆయన ఆరోగ్యం బాగాలేకున్నా ఆయన సావాలని చెప్పి కోరుకోవడం, ఆయన బొంద పెడతామని చెప్పుకోవడం, ఎన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారో అన్ని రకాలుగా మాట్లాడుతున్న భాష వింటా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన హామీని పక్కా పెట్టి పొద్దుగల లేస్తే తిట్టిన పురాణ తప్ప ప్రోటోకాల్ మెయింటైన్ చేయకుండా పోలీస్ అధికారులను నెంబడి పెట్టుకొని రౌడీజం చేసి గుండాయిజం చేస్తున్నటువంటి హైదరాబాద్ నగరంలో ఈ నడమ ఎంతో భయంకర పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒకడంటాడు నేను బుక్కులు వంచుతా అంటాడు, ఒకడంటాడు మీ బట్టలు ఇస్తా అంటాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా కాంగ్రెస్ నాయకులారా, మీ బట్టలు ప్రజలు ఇప్పకుండా చూసుకోండి ఫస్ట్. నేను చెప్తా ఉన్నాను, గుండాయుధం మీరు చేస్తే మేము కూడా గుండాయం చేయాలనుకుంటే ఎవరు తట్టుకోలేడు. మాకు 60 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, కానీ ఆ సంస్కృతి, రౌడీజం చేసే సంస్కృతి మాది కాదు.